Welcome to SS real estate properties, Guntur. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఇది శ్యామల నగర్ 12వ లైను ఎక్స్టెన్షన్లో సార్. 310 గజాలు, న్యూ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్. ఈ పక్కన వచ్చేసి ఎల్విఆర్ అపార్ట్మెంట్స్, ఆ బారు ఆ సందు సార్. పడమర ఫేసింగు, 310 గజాలు, శ్యామల నగర్ నియర్ బై మెయిన్ రోడ్డుకు దగ్గరలోనే సార్. ఆ బైకులు వెళ్ళేది శ్యామల నగర్ మెయిన్ రోడ్ సార్. ఇది వచ్చేసి పెద్ద రోడ్డు. స్థలం వచ్చేసి ఇది పడమర ఫేసింగ్ స్థలం, 310 గజాల స్థలం. ఈ స్థలం పక్కనే ఒక న్యూ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేశారు. అపార్ట్మెంట్ మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయింది. దాని పక్కనే స్థలం. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి సార్. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాం. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సార్. మీకు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా వీడియోలు పెట్టడానికి నాకు అవకాశం ఉండేది. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. రెడీ టు మూవ్ ఇల్లు కట్టుకోవడానికి బాగుండిద్ది సార్ స్థలం. కొలతలు వచ్చేసి స్క్రీన్ మీద పెడతాను, చూడండి. ఇది గజం వచ్చేసి 35,000 చెప్తున్నారు సార్. ఎక్కువ నెగోషియబుల్ లేదు, లైట్గా నెగోషియబుల్ ఉండిద్ది. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సార్.